Tirupati MP స్థానానికి గాను బహుజన సమాజ్ పార్టీ తరఫున ఎంపీ అభ్యర్థిగా బరిలో ఉన్న రిటైర్డ్ జడ్జ్ గుర్రప్పకు ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని బి.ఎస్.పి నాయకులు మాస్టర్ రామచంద్రరావు, చెంగల్రాయలు, నాగరాజు గుణలు పిలుపునిచ్చారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం మీడియా ముందు వీరు మాట్లాడుతూ ఏపీలో రెడ్డి లిమిటెడ్ కంపెనీ పాలన చేసిందని, తెలంగాణలో గతంలో వెలమ కంపెనీ లిమిటెడ్, నేడు రెడ్డి లిమిటెడ్లు రాజ్యమేలుతున్నాయని వ్యంగ్యాస్త్రాలు విసిరారు. కుల వారసత్వ రాజకీయాలు పోవాలని ఈ సందర్భంగా తెలియజేశారు.
ఈ Tirupati ఎంపీ నియోజకవర్గంలో ఎంపీగా పోటీ చేస్తున్న రిటైర్డ్ జడ్జి గురప్ప గారికి ఓట్లు వేయవలసిందిగా ఈ ప్రజలందరినీ తమ అమూల్యమైన ఓటుని ఏనుగు గుర్తు మీద వేసి ఆ అభ్యర్థుల్ని గెలిపించాల్సిందిగా కోరడానికి వచ్చాము. సరే, ఇప్పుడు ప్రస్తుతం మన దేశాన్ని Brahmin Baniya private limited company పరిపాలిస్తూ ఉన్నది. 2021లో కూడా భారతదేశం అభివృద్ధి చెందుతూ ఉన్న దేశంగానే ఉంది. అంటే అభివృద్ధి చెందలేదు. అభివృద్ధి చెందకపోవడానికి కారణం ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి దోపిడీ కుల పాలకులే ప్రధాన బాధ్యులు. ఈ దేశం అభివృద్ధి చెందుతూ ఉన్నదని చెప్పేవాళ్లే ఆనాటి నుండి అధికారంలో ఉన్న వాళ్ళని చూస్తే మనం విపరీతంగా అభివృద్ధి చెందారు. వాళ్ళ దగ్గర ఎంతో సంపద పోగుపడిపోయింది. ఈ పోగుపడ్డ సంపదను మనం బయటికి లాగగలిగితే ఈ దేశంలో అంటే అప్పు ఎవరి దగ్గర చేయాల్సిన పరిస్థితి ఈ దేశానికి రాదు. మీ అందరికీ తెలుసు, మీ జిల్లా వాసి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు 2 ఎకరాలు ఏదో భూమి కలిగిన వ్యక్తిగా ఉండి ఇప్పుడు కోటాను కోట్లకు అధిపతి అయిపోయాడు. సరే, ఆ పక్క జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మీకు తెలుసు, ఆయన కుమారుడు ఇప్పుడు ముఖ్యమంత్రి. ఆయన కూడా చాలా అప్పుల్లో ఉండి ఇవాళ లక్షల కోట్లకు ఆయన అధిపతి అయిపోయాడు కుమారుడు. అంటే ఈ విధంగా దోచుకొని మొత్తం సంపదనంతా పోగేసుకొని గొట్టేసుకొని ప్రజలు మాత్రం పేదరికాన్ని అనుభవించేటట్టు వాళ్లే చేస్తున్నారు. అంటే ఈ పాలకులు మారితే తప్ప ఈ దేశ భవిష్యత్తు ఏం మారదు.